Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవును రైతు సత్యనారాయణ అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా రాజోలు నుండి అయితే రైతు సత్యనారాయణ అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, ఇది సెకండ్ లాక్టేషన్ అంట, ప్రజెంట్ సెవెన్ మంత్ ప్రెగ్నెంట్ అట, ఏడవ నెల సుడితో ఉందని చెప్పారు. ఇంతకుముందు ఒక ఈత తినింది, ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అట ఫ్రెండ్స్. మరి దీని కాస్ట్ డెబ్బై వేలు చెప్పారు, సెవెంటీ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఫోన్ చేస్తే కొద్దిగా అటు ఇటు తగ్గే అవకాశం కొద్దిగా తగ్గే అవకాశం ఉందని చెప్పారు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు సత్యనారాయణ అని, double nine six three two eight two eight nine eight ఈ నెంబర్కి ఫోన్ చేసి దానికి సంబంధించి హైట్ వివరాలు కానీ నాకైతే తెలియదు, ఒకసారి వారిని అడిగి తెలుసుకోండి. అన్ని విషయాలు క్లారిటీగా మాట్లాడుకొని నచ్చితే తీసుకోండి ఒంగోలు కావాలనుకున్న వాళ్ళు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తాయి. మీరు కూడా మీలాంటి ఇలాంటి ఆవులే మీకు ఏమన్నా అమ్మితే అమ్మాలనుకుంటే మన ఛానల్ ద్వారా కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.